నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మణుగూరు హనుమాన్ గార్డెన్స్ నందు శాసన మండలి ఎన్నికల్లో భాగంగా నల్లగొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం పినపాక నియోజకవర్గ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్త సమావేశానికి ముఖ్య అతిథిగా పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి teenmar mallanna హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొదటి ప్రాధాన్యత ఓటు తనకు వేసి గెలిపించాలని కోరారు.
ఆపలేరు, ఎవరి శక్తి చాలదని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈ తెలంగాణ రాష్ట్రంలో గత పది నెలల పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమాలు, మరి వారు చేసినటువంటి భాగవతాలన్నీ ఎప్పటికప్పుడు అన్ని వర్గాల ప్రజల సమస్యలు బాధలు ఎండగట్టినటువంటి మరి గొంతులో దాడుకొని మరి ప్రశ్నించే గొంతుగా మరి తయారైనటువంటి ఏకైక వ్యక్తి, ప్రభుత్వాన్ని వణుకు పుట్టించినటువంటి వ్యక్తి మన teenmar mallanna. మామూలు వ్యక్తి కాదు. ప్రజా సమస్యలే జీవితంగా, ప్రజా ప్రజా సమస్యలే మన శ్వాసగా బతుకుతున్నటువంటి వ్యక్తి మన teenmar mallanna. మరి అధికార ప్రభుత్వాన్ని కూడా వణుకు పుట్టిస్తే వాస్తవాలను మాట్లాడుతున్నటువంటి teenmar mallanna పైన అనేక రకాల కేసులు పెట్టారు, డెబ్బై పైగా కేసులు పెట్టారు. ఏ ఒక్క కేసు కూడా teenmar mallanna సొంత కేసు కాదు. రైతుల గురించి మాట్లాడితే కేసులు పెట్టారు, మహిళల గురించి మాట్లాడితే కేసులు పెట్టారు, ఈ ప్రభుత్వం అవినీతి గురించి మాట్లాడితే కేసులు పెట్టారు, యువత కోసం మాట్లాడితే కేసులు పెట్టారు, ఉద్యోగస్తుల కోసం మాట్లాడితే కేసులు పెట్టారు, కార్మికుల కోసం మాట్లాడితే కేసు పెట్టారు, నిరుద్యోగుల గురించి మాట్లాడితే కేసు పెట్టారు. ఈ ప్రభుత్వ బండారాన్ని బయట పెడతా ఉంటే అక్కసు ఎల్లగట్టలేక అధికార మతంతో మరి ఇవాళ teenmar mallannaని డెబ్బైకి పైగా కేసులు పెట్టారు. ఆ కేసులన్నీ కూడా teenmar mallanna కోసం పెట్టి కావు, మనందరి కోసం, మన రాష్ట్ర ప్రజల కోసం, మన కోసం ప్రభుత్వం దిగిపోవడానికి, ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోవడానికి, కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ప్రధాన కారణం మన ప్రజా గొంతుగా మన teenmar mallannaని మనం చేస్తా ఉన్నాం. అటువంటి వ్యక్తి, వజ్రం లాంటి వ్యక్తి మరి ఇవాళ మన ముందుకు వచ్చినారు. teenmar mallannaని ఆ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా, కష్టాలు పెట్టినా, జైలు పంపినా ఏ మాత్రం కూడా ఐదేళ్ళ పనుల వనకలా వెనకలేదు. ఈ ప్రభుత్వం కోసం, ఈ ప్రభుత్వాన్ని ఏ రకంగా ఇంటికి పంపాలో మరి ఆ రకంగా ఇంటికి పంపిన దాంట్లో తీన్మార్ మల్లన్న పాత్ర కూడా కీలకంగా ఉందనే విషయాన్ని గుర్తు చేస్తూనే మీ అందరికీ తెలియదు కాదు, మరి గత అసెంబ్లీ ఎన్నికల్లో కానీ మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కానీ మీరందరూ కూడా మామూలు వ్యక్తులు కాదు. ఏకే ఫార్టీ సెవెన్ లాంటి ఇక్కడ కూర్చున్నారు మీరందరూ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బంపర్ మెజార్టీ ఇచ్చినారు. మన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, హైదరాబాద్ పోయినప్పుడు పార్లమెంట్ మహబూబాబాద్ భారీ మెజార్టీతో గెలవబోతా ఉందనేది. మన నియోజకవర్గంలో కూడా మంచి మెజార్టీ ఇవ్వబోతా ఉన్నాం. మీరందరూ కూడా సైనికుల్లాగా ఏకే ఫార్టీ సెవెన్ కూడా పేల్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే మెజార్టీ వచ్చిందో ముప్పై ఐదు వేల మెజార్టీ, దాన్ని బద్దలు కొట్టే విధంగా భారీ మెజార్టీ మనం పార్లమెంట్ లో గెలవబోతా ఉన్నాం.
అదే కసితో, అదే పట్టుదలతో, అదే అనుభవంతో, అదే ఏదైతే ఉందో అదే స్ఫూర్తితోని ఇరవై ఐదో తారీఖు జరిగేటటువంటి మన ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన teenmar mallanna గారికి వారి ఓటు పైన ఓటు, వారి ఓటు వేయించి భారీ మెజార్టీ గెలిపించాలా. మొదటి ప్రాధాన్యత ఓటు బ్యాలెట్ నమూనాలో సీరియల్ నెంబర్లో రెండు మన teenmar mallanna ఉంటారు.
ఒకటి అంటే
నేను ప్రజలందరినీ కలుసుకుంటున్నటువంటి సందర్భంలో అమెరికాకు పోవలసినటువంటి కేటీ రామారావు అమెరికాలో ఏదో పని ఉందని టికెట్లు, విమానం టికెట్ టికెట్లు బుక్ చేసుకున్న కేటీ రామారావు నడిమిట్లకైనా మల్లూరుకు వచ్చిండు. వెనకకు వచ్చి teenmar mallanna గెలుస్తట్టుండు, ఎట్టి పరిస్థితుల్లో అది ఆపాలే, teenmar mallanna గెలుస్తట్టుండు, ఎట్టి పరిస్థితుల్లో ఆ గెలుపును ఆపాలనేది మనోని తాపత్రయం రామారావుది. ఎందుకు ఆపాలి మరి? teenmar mallanna కూడా ఒక మనిషే కదా, teenmar mallanna కూడా పట్టభద్రుడే కదా, teenmar mallanna కూడా ఈ ప్రజల కోసం పోరాడిన మనిషే కదా, ఎందుకు ఆపాలి అని అంటే ఏం లేదు, కేటీ రామారావుకు ఒకటే భయం, teenmar mallanna గెలిస్తే నిన్న మొన్నటి దాకా టీవీలో మాట్లాడినాడు, ఆ ఆధారాలన్నీ తీసుకొని రేపు పొద్దుగల చట్టసభకు వస్తే, ఆ చట్టసభకు వస్తే ఎంక్వైరీకి డిమాండ్ చేస్తారు కాబట్టి ఎంక్వైరీకి డిమాండ్ చేస్తే ఈ పాతాళ పోషెట్టి భాగవతం, రామారావు నాటకాలు ఇవన్నీ బయటికి వస్తాయి కాబట్టి teenmar mallanna గెలవద్దట. చంద్రశేఖరరావు గారి తాత ముత్తాత ఆ గోరీలకి లేచొచ్చినా ఈసారి పట్టభద్రుల అభిప్రాయాన్ని మీరు మార్చలేరు, వాళ్ళు డిసైడ్ అయిపోయి ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఇక teenmar mallanna ఎట్లా ఒక క్యాండిడేట్ ను పెట్టిరు, ఆ క్యాండిడేట్ ఎవరో మనకి ఎవరికి తెలియదు, ఇంటెంకలు ఎవరు నిన్న చూడకూడదులే. ఓ క్యాండిడేట్ ను పెట్టి ముందుగానేమో కాంగ్రెస్ పార్టీ teenmar mallanna మా అభ్యర్థి అని చెప్పి ప్రకటించిన తర్వాత చాలా మందిని అడిగారు, నువ్వు పోటీ చేస్తావా అని బీఆర్ఎస్ లా, నువ్వు చేస్తావా అంటే నాకొద్దు నాకొద్దు నాకొద్దు, నేను చెయ్యా నేను చెయ్యా అని చెప్పి స్టార్ట్ చేసింది. ఎవరు చేయకపోతే ఆఖరికి ఓ పోరని పట్టుకొచ్చింది, ఓ పోరని పట్టుకొచ్చి నిలబెట్టిందిగా. మరి పోరని గుణగణాలన్నా చెప్పాలి, పోరడు ఏం చేస్తాడో చెప్పాలి, పట్టభద్రులకు ఏం న్యాయం చేస్తాడో చెప్పాలి. ఇవి చెప్పి కదా ఓట్లు అడగాల్సింది, అవి చెప్పరట.
ఏంద్రా సంగతి అంటే మీకు ఎందుకు ఓటేయాలంటే అంటే మల్లన్న మంచోడు కాదు. మీ సంగతి ఏంద్రా చెప్పరా అంటే మల్లన్న మంచోడు కాదు అని అంటాడు. వీళ్ళ బతికే కింద, వీళ్ళ జీవితమే ఇంత, కేసీఆర్ కుటుంబం జీవితం ఎన్నడూ కూడా నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేసింది వాళ్ళకి తెలియదు. అమ్మా, ఇదే పినక పినపాక కాన్స్టిట్యున్సీలో ఇక్కడ గోదావరి వరదలు వచ్చి మొత్తం అతలాకుతలం అయితే తల్లి నా కూతురి బర్త్డేని క్యాన్సల్ చేసుకొని రెండు డీసీఎంల నుంచి సరుకులు పంపించి ఇక్కడ ఉన్నటువంటి పేద బిడ్డలు ఆదుకుంది నిజం కాదా అన్న? ఒకసారి ఆలోచన చేయండి, నిజమా కాదా? నా కూతురు బర్త్డేని క్యాన్సల్ చేసుకొని దాదాపు ఎనిమిది తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టి రెండు డీసీఎంల నిండా ఈ పేద బిడ్డల కోసం ఆహార వస్త్రాలు అన్ని పంపించిన teenmar mallanna ఓడిపో అన్నట. ఈ పని చేసిన teenmar mallanna ఓడిపో అన్నట. నా బిడ్డకు వచ్చిన కష్టం ఏ బిడ్డకు రాకూడదని రెండు వందల మంది పేద బిడ్డలకు ఆపరేషన్ చేయించిన teenmar mallanna ఓడిపోవాలన్నట. నా పేద ప్రజలకు మంచి చదువు అందాలి అని విదేశాలలో పేద పిల్లల్ని చదివిపిస్తున్న teenmar mallanna ఓడిపోవాలన్నట. ఎవరు గెలవాలన్నట? ఎవరు గెలవాలంటే భూ కబ్జాలు చేసినటువంటి కేటీ రామారావు మనిషి గెలవాలన్నట. బ్రోకరిజం చేసేటువంటి కల్వకుంట్ల తారక రామారావు అభ్యర్థులు గెలవాలన్నట. ఈ వన్ ఆఫ్ సెవెంటీన్ చట్టాలను అమలు చేయకుండా మోసం చేసి పోడు భూములు ఇస్తానని మోసం చేసిన కేసీఆర్ అభ్యర్థి గెలవాలన్నట. ఏమన్నా పొందనుందా వాళ్ళకు మనకు? ఎక్కడన్నా మ్యాచ్ అవుతుందా? ఎక్కడన్నా మ్యాచ్ అవుతుందా? నిన్న మొన్న సిగ్గు లేకుండా మీరేం చేస్తారో చెప్పురా అంటే చెప్పకుండా ఇగో teenmar mallanna మీద గిన్ని కేసులు నేను చెప్తున్నాను. teenmar mallanna మీద కేసులు ఎందుకైనాయి? నీ కేసీఆర్ నీ కల్లా బట్టి ప్రశ్నించినందుకే కదా నా మీద కేసులు పెట్టావు. మా బిడ్డల బడులు ఏమైనాయి, మా బిడ్డల యూనిఫామ్లు ఏమైపోయినాయి, ఈ పేదవాడి ఉద్యోగాలు ఏమైపోయినాయి అని ప్రశ్నించినందుకే కదా నా మీద కేసులు పెట్టావు నువ్వు. అందుకే కదా ఏ ఒక్క కేసు కూడా teenmar mallanna ఇంటి పంచాయతీ కాదు. ఈ ప్రజల కోసం కొట్లాడితే వంద కేసులు దాకా పెట్టిండు నా మీద, వందల రోజులు జైల్లో పెట్టిండు నన్ను. ఇన్ని రోజులు జైల్లో పెట్టినా, ఇన్ని కేసులు పెట్టినా ఒక్క రోజు కూడా తల వంచలేదు వీళ్ళ కేసీఆర్ కుటుంబానికి. నిటారుగా నిలబడి కొట్లాడి నేను ఆ రోజే చేసిన కేసీఆర్ నిన్ను ప్రగతి భవన్లకి గొర్రె గొర్రె గుంజుకొచ్చి బయట వేస్తా బిడ్డ అని చెప్పిన అన్నట్టుగానే వేసి చూపెట్టినావు. సోదర సోదరి మనులారా, ఇక్కడ teenmar mallanna జైలు పోయిండు, teenmar mallanna మీద కేసులేని అంటాడు. అరే నేనంటే నా ప్రజల కోసం వాళ్ళ హక్కుల కోసం పోయినా జైలుకు. నీ చెల్లి ఎందుకు పోయిందిరా పోయి? నీ చెల్లె జైలుకి ఎందుకు పోయింది? ఏం ఓటేయన్నాడు.
చెరువు మీద కొంగలిగినట్టే ఉన్నది కథ. తప్పు మనం చేసినమాట. ఓ సన్నాసి, నువ్వు ఈ ప్రజలను పట్టించుకుంటే నువ్వెందుకు ఓడిపోదువురా సన్నాసి? నువ్వు పట్టించుకోకనే పబ్లిక్ నిన్ను పట్టించుకోలే, తన్ని బయటికి వెళ్ళగొట్టిండు ప్రగతి భవన్ నుంచి. ఇంకా సిగ్గు రాలేకపోతే ఎవడేం చేస్తాడు మీకు? ఈ రకంగా.